Welcome to Nimmy's cooking cave. నేను మీ నిర్మల. పిల్లలకి ఏదైనా వెరైటీగా చేసి పెడదాం అనుకుంటున్నారా? అయితే కట్లెట్ చేసి పెట్టేయండి మరి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలేంటి, పెద్దవాళ్ళు కూడా వదలకుండా అడిగి మరీ తినేస్తారండి. రెగ్యులర్ ఫుడ్ బోర్ కొట్టేసినప్పుడు ఈ స్నాక్స్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి, రొటీన్కి భిన్నంగా. అంతేకాకుండా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈ స్నాక్స్ రెడీ చేసి పెడితే ఇక మీ గురించి వాళ్ళు కథలు కథలుగా చుట్టాల సర్కిల్లో చెప్పేసుకుంటారండోయ్. ఇంకా ప్రాసెస్లోకి వస్తే హాఫ్ కేజీ బంగాళదుంపల్ని తీసుకుని కుక్కర్లో 3 విజిల్స్ రానిచ్చానండి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బీన్స్, కొత్తిమీరని సన్నగా కోసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఉడికిన బంగాళదుంపల్ని మెత్తగా క్రష్ చేసి రెడీ పెట్టుకున్నానండి. ఈ మిశ్రమంలో ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని, బీన్స్ ముక్కల్ని, కొత్తిమీరని వేసి బాగా కలుపుకున్నానండి. ఈ మిశ్రమంలో ఇంకా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వేసి కలిపేశానండి. ముందుగా తయారు చేసుకున్న బ్రెడ్ పౌడర్ని ఈ మిశ్రమంలో బాగా కలిపేశానండి. తయారైన మిశ్రమాన్ని కట్లెట్ పీసెస్ షేప్లో రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. కట్లెట్ విడిపోకుండా రావాలంటే ఫస్ట్ మైదా పేస్ట్లో కట్లెట్ని ముంచాలండి. తర్వాత రస్కు పొడిలో కూడా ముంచి అప్పుడు స్టవ్ మీద ప్యాన్లో వేసి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. కట్లెట్ విడిపోకుండా జాగ్రత్తగా ముందుకి వెనక్కి 3-4 సార్లు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. రెడీ అయిన కట్లెట్ని టిష్యూ మీద వేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే టిష్యూ పీల్చేస్తుంది. ఈ కట్లెట్ని మనం సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదండి కట్లెట్ తయారీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.